వర్ధన్నపేటలో జరుగుతున్న మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా 2 రోజుల క్రితం రాష్ట్ర మంత్రివర్యులు వచ్చి వర్ధన్నపేటలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. గత 20 ఏళ్ల కాంచి ఇక్కడ ఏదైతే అభివృద్ధికి వర్ధన్నపేట నియోజకవర్గం దూరం ఉందో అది చూసి ఇక్కడ అభివృద్ధిని ఆశించి ఇక్కడ అభివృద్ధి జరిగితే బాగుంటుందని చెప్పి ఆకాంక్షించే ఈగ దామోదర్ అన్న కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజలకు మేలు జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారి ఆధ్వర్యంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి అభివృద్ధి జరుగుతూ ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నేను కూడా చేదోడు వాదోడుగా ఉంటే వర్ధన్నపేట పట్టణం పురోగతి వైపు అడుగులు వేస్తుందని చెప్పి ఆశిస్తూ కాంగ్రెస్ పార్టీలోకి వారు రావడం జరిగింది. వారిని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వర్ధన్నపేట శాసనసభ్యులు గౌరవనీయులు నాగరాజు గారు, మార్నేని నరేందర్ గారు, అలాగనే శేఖరరావు సారు, కార్పొరేటర్ల సమక్షంలో వారిని హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారితో పాటు ఇక్కడ నగరాభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ముందుంటుంది. వచ్చిన గత కొన్ని రోజులలోనే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లతో పాటు ప్రభుత్వ ప్రతి పథకం ముందుండే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి మీడియా ద్వారా ఒకటే రిక్వెస్ట్, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. గడిచిన 20 ఏళ్లలో ఏం జరగలేదు వర్ధన్నపేటలో, ఈ 2 ఏళ్లలో 24 ఏళ్లలో ఏం జరిగింది, 24 నెలలలో ఏం జరిగింది ఒకసారి ప్రజలకు మీరు కూడా వివరించే ప్రయత్నం చేయండి. ఉదాహరణ ఒకటే చెప్తా, ఇక్కడ నగరంలో ఒక 20 ఇళ్ళు పైసలు లేకుండా వాళ్ళు కట్టుకోలేకపోతే వారికి ఒక సంస్థతో మాట్లాడి 20 ఇళ్ళు ముగ్గులు పోసి పని స్టార్ట్ చేసిండ్రు. ఉగాదికి వాళ్ళ గృహాలు ఓపెన్ అవుతాయి. మీ ద్వారా వీళ్ళందరికీ నగర ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని గెలిపించి వర్ధన్నపేట అభివృద్ధికి వర్ధన్నపేట ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. మా పార్టీలో చేరిన దామోదర్ అన్నకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ధన్యవాదాలు మిత్రులారా.